నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీరందరూ భగవద్గీత అన్ అని వింటేనే మీకేమనిపిస్తుందండి? మీ మనసులో ఏమొస్తుంది? యోధులు, రథాలు, ఆ ప్రాచీన యుద్ధ భూమి, ఇవే గుర్తుకొస్తాయి కదా. కానీ మనము మన లైఫ్లో ఆ భగవద్గీతని తలుచుకున్నప్పుడు, ఆ యుద్ధాన్ని తలుచుకున్నప్పుడు, ఆ వాళ్ళు చేతుల్లో ఏముంటుంది? ఆ బిల్లు బాణాలు ఉంటాయి. మనం కూడా వాళ్ళలాగా బాణాలు పట్టుకొని మన లైఫ్లో యుద్ధాలు చే చేయగలమా? లేదు. కానీ మనం ఏం పట్టుకున్నాం మన లైఫ్లో? వాళ్ళైతే యుద్ధం చేస్తున్నారు, బాణాలు పట్టుకున్నారు. మనం ఏం పట్టుకున్నాం? మన లైఫ్ కూడా ఒక యుద్ధభూమి లాంటిదే. మనము మన లైఫ్లో యుద్ధం చేస్తూనే ఉన్నాము ఆల్మోస్ట్ ఎవ్రీ సెకండ్. ఆ యుద్ధం చేసేటప్పుడు మన చేతిలో ఉన్న ఆయుధాలేంటి? మనం ఏం పట్టుకున్నాం? మన చిన్ననాటి గాయాలు పట్టుకున్నాము, ఆందోళన, ఎన్నోసార్లు ఎవరికీ చెప్పుకోలేని మన మనసులోని బాధల్ని బాత్రూంలోకి వెళ్ళి కన్నీళ్ల ద్వారా మనము దాన్ని పట్టుకున్నాము. నిర్ణయాల గందరగోళంలో ఉన్నాము, నేర భావనలో అంటే గిల్ట్లో ఉన్నాము, షేమ్లో ఉన్నాము. ఇలా ఎమోషన్స్ని పట్టుకొని యుద్ధం చేస్తున్నాం మనం. ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల వెనుక జరిగిన యుద్ధానికి మన మనసుకి ఏంటి సంబంధం అంటే ఉందండి. నిజమేంటంటే భగవద్గీత అనేది దాంట్లో ఉత్త ఆ బ్యాటల్ మాత్రమే, ఆ యుద్ధం మాత్రమే లేదు. భగవద్గీత అంటే యుద్ధం మొదలు పెట్టడానికన్నా ముందే అర్జునుడు ఏం చేశాడు? తన బాణ సంచారాన్ని వదిలేశాడు. అతనిలో అంటే ఇక్కడ యుద్ధంలో ఎవరున్నారు? నా గురువులు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు, వాళ్ళందరూ బాధపడతారు, వాళ్ళు బాధపడితే నేను తట్టుకోలేను, నేను ఎలా వాళ్ళని బాధ పెట్టను అని యుద్ధం మొదలు పెట్టడానికన్నా ముందే కుప్పకూలిపోతాడు. నా వల్ల కాదు, నేను యుద్ధం చేయలేను అని. అప్పుడు కృష్ణ కృష్ణుడు ఏం చెప్తాడు? బలంగా ఉండు అని మాత్రమే చెప్పలేదు. అతనికి ఆ యుద్ధాన్ని మనసుని ప్రశాంతంగా పెట్టుకుని ఎలా యుద్ధం చేయగలడు అని చెప్పడానికి కొన్ని మానసిక సాధనాలు ఇచ్చాడు. అవి ఏంటంటే స్పష్టత, స్థిరత మరియు భావోద్వేగ గందరగోళం లేకుండా పనిచేసే శక్తిని ఇచ్చాడు. కాబట్టి మనము ఇక్కడ ఆ మూడు సాధనలు ఏంటి అనేదాన్ని ఇప్పుడు మనం నేను వివరించబోతున్నాను. అప్పుడు ఏమవుతుంది, మనం కూడా ఇప్పుడు అర్జునుడు ఎలా అంత అంతగా కుప్పకూలిపోయాడో అయినా మనస్సుని ప్రశాంతంగా పెట్టుకుని యుద్ధాన్ని చేశాడో, ఈ మూడు సాధనల్ని ఉపయోగించుకుని మనం కూడా అలాగే ఈ మూడు సాధనల్ని సాధనల్ని ఉపయోగించుకొని మన మైండ్ని కామ్గా పెట్టుకుని ఏ కష్టాలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా ఈ మూడు టూల్స్ని యూస్ చేసుకొని మన లైఫ్ని, మన మైండ్ని ఎలా కామ్గా ఉంచుకోవాలి అనే దాన్ని ఇప్పుడు చూడబోతున్నాం. అందులో ఫస్ట్ వన్ భగవద్గీతలో చెప్పిన మూడు సాధనాలలో ఒక మొదటిది నిష్కామ కర్మ, అంటే ఫలాపేక్ష లేకుండా ప్రయత్నం. మీ సపోజ్ మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. సపోజ్ మీరు ఎగ్జామ్ రాస్తున్నారు అనుకుందాం. ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు టాపర్ కావడానికే చదువుతున్నారు అనుకుంటున్నారు. వారాల తరబడి చదువుతున్నారు, ఉదయం చాలా అర్లీగా లేస్తున్నారు, అవుటింగ్స్ మానేశారు, మీ శక్తివంతమైన ప్రయత్నం మీరు చేస్తున్నారు. కానీ ఫలితం వచ్చినప్పుడు అది అది మీరు ఆశించిన విధంగా లేదనుకుందాం. ఆ క్షణంలో మీ ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుంది? నేను ఇంతగా ఎఫర్ట్ వేశాను కదా, మరి ఎందుకు నాకు కావాల్సిన రిజల్ట్ రాలేదు అని అంటుంది మీ మనసు కదా. అప్పుడు అంటే ఏంటి, మీరు చదువుతున్నప్పుడు నాకు నేను టాపర్ అవ్వాలి అనే ఉద్దేశమే పెట్టుకునే చదువుతున్నారు. మీరు అవుటింగ్ అంత మానేసినప్పుడు నేను అవుటింగ్ వెళ్ళానంటే నాకు టాపర్ అవ్వలేను, నాకు మంచి రిజల్ట్స్ రాదు అనుకునే మానేశారు. మీరు ఆ ప్రయత్నం చేసేటప్పుడు ఏం చేస్తున్నా, అర్లీ మార్నింగ్ లేస్తున్నా నేను టాపర్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నారు. ఇక్కడ ఏమవుతుంది, మీరు టాపర్ అవ్వాలి అనే దాన్ని అంటి పెట్టుకున్నారు మీరు. అంటే రిజల్ట్స్ మీద చాలా అటాచ్మెంట్ని పెట్టుకున్నారు. అలా అటాచ్మెంట్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మనశ్శాంతిని కోల్పోతాము, నిరుత్సాహపడతాము. కొన్నిసార్లు చదివి చదివి మైండ్ ఒకలాగైపోయి మైండ్ ఏదేదో వేరే మార్గంలోకి వెళ్ళ వెళ్ళడం కూడా మొదలు పెడుతుంది. ఎందుకంటే అక్కడ రిజల్ట్స్ మీదే చాలా అటాచ్మెంట్ ఉంది కదా. సో ఇక్కడ నిష్కామ కర్మ సహాయపడుతుంది. ఎలా అంటే నిష్కామ అంటే ఆశ, అటాచ్మెంట్ లేకుండా అని అర్థం. కర్మయోగ అంటే నిజాయితీతో జాగ్రత్తగా చేసిన కార్యం అని అర్థం. సో ఇవి రెండు కలిపితే నీ పనిని నిజాయితీగా చేయి, ఫలితాన్ని వదిలే.
సో దీన్ని మనం ఎలా ఉపయోగించవచ్చు మన లైఫ్లో అంటే, పెద్ద పనిని మొదలు పెట్టే ముందు, ఏ పనినైనా మొదలు పెట్టే ముందు ఒక్క క్షణం ఆగి మీలో మీరు చెప్పుకోండి, నా పని నా శ్రేష్టమైన ప్రయత్నం చేయడం అంతే అని. అంటే నేను ఎఫర్ట్ వేసేదాని మీద మాత్రమే ఫోకస్ చేస్తాను అని అనుకోండి. మీ పని అయిన తర్వాత, అంటే ఇప్పుడు నేను ఎగ్జామ్ గురించి ఎగ్జాంపుల్ చెప్పాను కాబట్టి, చదివేసి అయిన తర్వాత మీరు ఒక్క క్షణం ఆగి మీ మనసును అడగండి, నేను గెలిచానా అని కాదు, నేను ఇంత చదివాను కదా ఇంకా రిజల్ట్స్ వచ్చేస్తుందా అని కాకుండా, నేను నిజాయితీగా చదివానా అని మీ మనసును అడగండి. మీ మనసు కనుక అవును అంటే మీరు గెలిచినట్లే. ఇక అంత ప్రామాణికంగా అంత నిజాయితీగా మీరు చదివితే ఇంకా మంచి రిజల్ట్స్ రాదా అండి? వస్తుంది కదా. సపోజ్ మీ మనసు కనుక లేదు, మన చదివేటప్పుడు ఫోకస్ రాలేదు, ఇంకేది చదివి ఎంత చదివినా గుర్తు రావడం లేదు, ఇలా మీ మనసు చెప్తుంటే మీ ప్రయత్నంలో నిజాయితీ లేదు కాబట్టి మీకు గుర్తుండడం లేదు అని అర్థం. సో ఇలా మనం చేసే పని మీద ఫోకస్ పెట్టి చేసిన తర్వాత నేను చేసిన పనిలో నిజాయితీగా చేశానా అని మిమ్మల్ని మీరు అడగండి. ఫలితానికి బదులుగా ప్రయత్నంపై దృష్టి పెట్టినప్పుడు ఏమవుతుంది, మనలో ఒత్తిడి తగ్గుతుంది, మనపై మనం తీర్పు వేసుకునేది తగ్గుతుంది, మన నర్వస్ సిస్టమ్ ప్రశాంతంగా ఉంటుంది. సో దీనివల్ల మన పనితీరు కూడా మెరుగుపడుతుంది. సో ఇది టూల్ నెంబర్ వన్. ఇక టూల్ నెంబర్ టూ, సాక్షి భావం. అంటే సాక్షిగా ఉండు, ప్రతిస్పందించేవాడిగా కాదు అని అర్థం. ఇప్పుడు ఇక్కడ సాక్షి అంటే ఏంటి? వీక్షించేవాడు. భావం అంటే అంతర్గత స్థితి, అంటే మన లోపలి స్థితి అని అర్థం. మీరు మీ ఆలోచనలో కాకుండా వాటిని వీక్షించే వాళ్ళగా ఉండాలి. అంటే మీ మనసులో ఏ భావాలు వస్తున్నాయో, ఏ ఇమోషన్స్ వస్తున్నాయో ఎప్పుడు గమనిస్తూ ఉండండి. సపోజ్ మీకు కనుక కోపం వచ్చిందనుకోండి, నేను కోపాన్ని గమనిస్తున్నాను నాలో అని చెప్పుకోండి. మీలో భయం వచ్చిందనుకోండి, నేను భయాన్ని చూస్తున్నాను నాలో అని చెప్పుకోండి. ఇలా మీలో ఏ ఇమోషన్ వస్తున్నా దాన్ని మీరు గమనించి ఇలా ఒక సెంటెన్స్ చెప్పుకుంటూ ఉండండి. రోజు రెండు నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. మీకు వచ్చిన ఆలోచనలకు మృదువుగా పేర్లు పెట్టండి. ఆందోళన, ప్రణాళిక, తీర్పు, ఇలా వాటిని గుర్తించుకోండి. ఇది గుర్తించి మీరు చెప్పండి. ఇప్పుడు కోపం వచ్చిందంటే నేను కోపాన్ని గమనిస్తున్నాను నాలో అని చెప్పుకుని తర్వాత ఇది కేవలం ఒక ఆలోచన, ఈ కోపం నాలో రావడం నా హ్యాబిట్ అంతే, ఇదే నిజం కాదు, ఇది నేను కాదు. ఈ ఇంతే వాక్యాన్ని చెప్పుకోండి. మీకు ఆందోళన వచ్చినా సరే, నేను నాలో ఆందోళనని చూస్తున్నాను, ఇది కేవలం ఒక ఆలోచన అంతే, ఇది నిజం కాదు, ఇది నేను కాదు, ఇలా చెప్పుకోండి. మీరు ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉండగా ఆ ఇమోషన్స్లో ఉన్న ఆ ఇంటెన్సిటీ అంటే తీవ్రత తగ్గుతూ వస్తుంది రోజు రోజుకి. అప్పుడు మీలో ఉన్న ఆ నెగటివ్ ఇమోషన్స్ రోజు రోజుకి తగ్గుతూ ఉంటుంది. కాలక్రమేణా ఏమవుతుంది, మీ భావాలు మరియు ఆలోచనల మధ్య దూరం పెరుగుతుంది. భావం ఇంకా వస్తుంది కానీ అది మిమ్మల్ని ముంచేంత శక్తి ఉండదు అందులో. సో ఇది రెండవది అంటే సాక్షిభావం. ఇక లాస్ట్ బుద్ధి యోగా అంటే తొందర కాదు, జ్ఞానం దారి చూపాలి. బుద్ధి అంటే అంతర్గత బుద్ధి, యోగా అంటే దానికి అనుగుణంగా ఉండే సాధన. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు అనుకుందాం. ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ చేస్తూ అక్కడ ఎవరో మీకు నచ్చిన ఒక వ్యక్తి, మీ ఫ్రెండ్, మీ వయసులో ఉన్న మీ ఫ్రెండ్, లేదా మీకు నచ్చిన ఎవరో యాక్టర్, యాక్ట్రెస్, లేదా స్పోర్ట్స్ స్పోర్ట్స్ వాళ్ళు, ఎవరో మీకు నచ్చిన వాళ్ళు, మీరు ఎవరిని ఫాలో చేస్తుంటారో వాళ్ళు ఏదో ఒక పెద్ద ఇల్లు కొని వాళ్ళు దాన్ని గృహప్రవేశం పిక్చర్స్ అంతా పెడుతుంటారు, లేదా ఇంటినంతా చూపిస్తుంటారు, లేదా వాళ్ళు వాళ్ళకి నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకొని ఆ పెళ్లి ఫొటోస్ పెడుతుంటారు, లేదా వాళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ ఫొటోస్ పెడుతుంటారు. అది చూడగానే మీ మనసులో ఏమొస్తుంది? నేను కూడా ఇలాగే ఇల్లు కట్టాలి, నేను కూడా ఇలానే నా నాకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి, నేను కూడా ఇదే ప్లేస్కే వెళ్ళాలి. అలా వాళ్ళని చూసి మీరు వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళు చేసిన పనే మీరు చేయాలి అనుకుంటుంటే అప్పుడు మీ దారిని మీరు మళ్ళించుకుంటున్నారు, తప్పుదారిని తప్పుదారిలో వెళ్తున్నారు అని అర్థమవుతుంది. ప్రతిసారి మీరు భయంతో, పోలికతో, ఆందోళనతో చర్య తీసుకుంటున్నప్పుడు ఏమవుతుంది, మీ నిజమైన దారికి మీరు దూరం అవుతుంటారు. సో ఇక్కడ గీత ఏం చెప్తుంది అంటే, ఒక్కసారి ఆగి మిమ్మల్ని మీరు అడగండి, ఈ నిర్ణయం భయం నుంచి వస్తోందా లేదా స్పష్టత నుంచి వస్తోందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అప్పుడు మీకేమవుతుంది, ఓకే ఎవరినో చూసి నేనెందుకు ఇలా వాళ్ళు వెళ్ళిన ప్లేస్కే నేను ఎందుకు వెళ్ళాలి, వాళ్ళు రిచ్గా ఉండొచ్చు, అఫోర్డబుల్గా ఉండొచ్చు, అలా అని నేను అక్కడికే వెళ్ళాలని లేదు కదా. ఇంకా ఈ భూమి మీద ఎన్ని ప్లేస్లు ఉన్నాయి నేను చూడదగింది, నేను చూడలేనిది ఇంతవరకు, కాబట్టి నేను వేరే ప్లేస్కి వెళ్తానులే.
ఇలా అనుకోవచ్చు కదా. సో దాన్నే దారిని కరెక్ట్గా స్పష్టత ఉండడం అంటారు. సో ఎవరో ఏదో చేశారని మనం కూడా వాళ్ళని ఫాలో అయితే ఆ పని success అవ్వదు. మన లైఫ్కి, మన ఫ్యామిలీకి, మన మెంటాలిటీకి ఏది కరెక్టో అది చేయాలి అని ఒక క్షణం ఆగి ఆలోచించండి. సో ఇలా ఆలోచిస్తే ఏమవుతుంది, కాలక్రమేణా మీరు పాత ప్యాటర్న్స్ నుంచి కొత్త ప్యాటర్న్స్కి వస్తారు. మీలో గాయాల నుంచి స్పందించడం ఆపేస్తారు. శాంతితో, స్పష్టతతో ఎంపికలు చేయడం మొదలు పెడతారు. సో ఇదండి ఈ మూడు సాధనాలు. మీరు ఈ మూడింటిని ఒకేసారి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మీ ఆత్మకి ఇప్పుడు ఏది కావాలో దానినే మీరు యూస్ చేసుకోండి. మీ లైఫ్లో ఏదైనా ఫెయిల్యూర్ వచ్చిందా, లేదా ఆ ఫెయిల్యూర్ నుంచి మీలో ఏదైనా భయం వచ్చిందా, అప్పుడు నిష్కామ కర్మయోగని ఉపయోగించండి. మీలో ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయా, ఆందోళనగా ఉంటున్నారా ఎప్పుడు, అప్పుడు సాక్షి భావాన్ని యూస్ చేయండి. మీ నిర్ణయ నిర్ణయాల్లో ఎప్పుడు గందరగోళం ఉందా, ఎప్పుడు ఇంకొకరిని చూసి మీరు పోల్చుకుంటున్నారా, మిమ్మల్ని ఆందోళన ఆధారిత ఎంపికలు చేస్తున్నారా, అప్పుడు బుద్ధి యోగాని ఉపయోగించండి. ఇలా ఈ మూడు సాధనాలని మనం యూజ్ చేసుకుంటే మన లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా మన మైండ్ని మనం కూల్గా, కామ్గా పెట్టుకోవచ్చు. మన లైఫ్ కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. సో మీరు కూడా ఈ మూడు సాధనాలని యూజ్ చేసుకొని మీ మనసుని ప్రశాంతంగా పెట్టుకొని మీ లైఫ్ని, మీ ఫ్రీక్వెన్సీని హై చేసుకొని మీ లైఫ్లో మీకేం కావాలో అన్నీ పొందుకొని మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much. Bye.